గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట.
వీడియో తీస్తే అమ్మ
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరట్లో ఉన్న కూరగాయలు చూపిస్తాను
అమ్మమ్మ పాపలు బతుకుందా?
ఆ రోజు నువ్వు నాకు చింతకాయ పచ్చడి పెట్టడం రాదు కదా, పెట్టిచ్చిల్లా ఒక రోజు, అది అది చూసినట్టుంది.
మీకు.
అది ఎప్పుడో చాలా రోజులు అయింది కదమ్మమ్మ.
ఉందా?
అదే అమ్మమ్మ, అప్పుడు చాలా రోజులు అయింది కదా.
చేసి కష్టపడితే కదా అందరు రోజైనా ఎవరికన్నా ఇస్తున్నాను పెట్టుకున్నాను కూలి.
పువ్వులా ఇస్తున్నాగా మోచి ఎత్తుకొని పోయింది.
అదే
ఈరోజు కానీ వస్తే పెద్దామా అట్లా పూలు ఉన్నాయి చూడు, అవి తీసుకొని మమ్మరు.
వచ్చేసాక ఈ సిక్కులు పెట్టి ఏంటికి తెగ్గొట్టేయాలి.
చిక్కుడు చెట్ట
ఇప్పుడు ఎద్దాల ఎంత ఇందులో ఎండిపోదు
పిందెలు ఎండిపోయినాయి.
తెగులు అయ్యి, తెగులు లేకపోతే ఎంత కాయ కాసేది
చిక్కుడు చెట్టు మా అమ్మమ్మ వాళ్ళది. పెరట్లోకి వచ్చానమాట. అక్కడ చూపించాను కదా, గోంగూర, తోటకూర, జామ చెట్లు అవన్నీ ఉన్నాయి, ఎగురేస్తున్నాయి చిన్న చిన్నగా. ఇక్కడ నా వెనక వచ్చి చిక్కుడు చెట్టు పాతుంది. కానీ ఏంటో కానీ ఈ సంవత్సరము అన్ని పురుగులు పట్టేసి కాయలు అయితే ఎక్కువ కాయలేదు చిక్కుడుకాయలు. ఇంకా గోంగూర తోటకూర అంటే మామూలుగా ఎప్పుడో ఒకసారి పప్పులో పెట్టుకోవచ్చు అని అలా వేసుకున్నాము మా. అప్పుడప్పుడు నాకు కూడా ఇస్తుంది. నాకు మొన్న తోటకూర ఇచ్చింది అనమాట. సో నాకు కూడా ఇస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please
అయ్యి జామ చెట్టు పూతలు దీన్ని సాకారం చేసుకుంటానమ్మా. కాయ కాసు.
చెయ్యి. కాయలు చిన్న పిందులు కూడా ఉన్నాయి. ఇదంతా తోటకూర కదా,
ఇది గోంగూర,
గోంగూర.
అది వంగ చెట్టు, అది తోటకూర.
వీళ్ళేమైలా ఇక్కడ
ఏం తవ్వి పెట్టాడు ఏమయ్యలా. విత్తనాలు తెచ్చి పెట్టాడు, తవ్వాడు
వంగ చెట్లు. ఆహా, తోసిన ఇత్తనాలు ఇలా.
వేయలే.
ఇది మొత్తం గోంగూర, వంకాయ వంకాయ కాయలు ఇంకా పుట్టాయి, చిన్న కాయ.
అంతా గోడ పిందె. నాకు జామ చెట్టు కాస్తుందని వాళ్ళ నమ్మకం ఉంది.
ఈ తోటకాయ, ఈ తోటకూర ఏందమ్మమ్మ
జామ చెట్టు కాస్తుందని వాళ్ళ నమ్మకం ఉంది.
కాస్తాయిలే, పిందులు పుట్టాయి, కాయ కూడా వచ్చిందంటే కాస్తాయిగా. చిన్న చెట్టు అయినా కాస్తుందిగా. ఈ చెట్టు ఏందా ఇంతలా అయింది, ఒక్క కాయ కూడా లేదు.
నీళ్ళు పోయకుండా ఎండబెడితే ఇప్పుడు వేస్తున్నాడు. నీళ్ళు పోతే మళ్ళీ కాపు
ఈ చెట్టుకి కాయలు లేవు, పువ్వులు లేవు. ఇదేం చెట్టు? ఇదేం చెట్టు అమ్మమ్మ?
అలాగే
సీతాఫల చెట్టు, సీతాఫలం అనుకుంటా. వంకాయలు లేటుగా వస్తాయిలే. మొత్తం తోటకూర, వంగ చెట్టు, చెట్టు.
పెట్టేనన్నీ తెగ్గొట్టేస్తే బాగా ఎగురు పెట్టింది. తెగ్గొట్టేసి మళ్ళీ ఎగురు పెట్టింది.
ఈ గోంగూరయా చిన్న చిన్న మొక్కలన్నీ.
అయ్యా బెండకాయ
అవి బెండయ్యా.
వేసి మనకి అది చిన్న ఈ నడి మధ్య నీళ్ళు పెట్టకుండా ఎండబెట్టి ఇప్పుడు నీళ్ళు పెట్టి వాళ్ళకి ఎగిరేస్తుంది, ఇంకా ఎక్కువ
అది ఇదా జామ చెట్ట.
చెట్టు
ఇంట్లో నుంచి నీళ్ళు పెట్టకూడదు. అంతలా పెద్దగా అయిన చెట్టు ఈ పాటికి ఎన్ని కాయలు కాయాల్సి ఉందో, ఎన్ని కాయలు కాయాల్సి ఉందో.
ఎండబెట్టాడా ఇంకా తగాడినాక పెడుతున్నాడు. కాసి
ఆడ సపోటా చెట్టు, సపోటా కాయలు కూడా ఉన్నాయి చిన్న చిన్న. కొనుక్కొచ్చేసిందా అప్పుడు?
ఎట్ట వేస్తుంది ఎన్ని పిందెలు పెద్దగా అయితే అంత గోడ కింద చూడు.
అయ్యి ఆ పిందెలు పిందెలే,
దేగ మడలు ఎందుకు పెట్టిందా? పనికి ఒక ఏం చేస్తుందా? ఎగ్గొట్టుకుని తింటాను.
అది ముళ్ళులేయే, ముళ్ళులు
మళ్ళీ ఇటు పెట్టాలి.
పెట్టు.
అంత పిందె
పిందెలు ఉన్నాయి కదా రాని. ఇది అదట్టుంది తేనె, ఇక్కడ వేసారు తేనె.
కొట్టి
కొట్టుకొని తోని తేనె తీసుకొని ఏడుండక తేనె.
మావాడే కొట్టింది. అది చుట్టిన
ఏ చెట్టునా?
చెట్టులా
చిన్న చెట్టా ఆడ.
ఆడ మోగుతుంది. ఇవన్నీ పెద్ద అయితే కాయలు
అవి అవుతాయిలే కొన్ని రెండు రోజులు, కొన్ని రోజులకి అవుతాయిలే అయ్యే.
ఎదురు లేకుండా చెయ్యాలి. ఇది కాదు ఒకటి ముద్రకాయలు రెండు ఒక్క జాతన పుట్టండి చూడ. అయ్యో
ఇంకా పెద్దగా అవుతాయి కదమ్మమ్మ, ఇంకా లావు అవుతాయి కదా.
లావు
ఇప్పుడు ఇది కాయ కాకుండా ఇంకా పెద్దగా అవుతాయి ఆ కాయ.
ఉండేలే.
ఉన్నాయిలే, ఒకరోజు కూరకు వస్తాయిలే.
ఇది పురుగు వస్తుంది, ఇదిగో చూడ, లాభం లేదు. ఇది
బూడిద బూడిద వేస్తే
పురుగు వస్తుండే.
పురుగు వస్తుందిలే.
పురుగు లేకపోతే కాయలు ఎందుకు కాయ? ఎన్ని కాయలు కావు చూడ, ఇసిద్ది ఇంకా బోడి జడతానే ఉండని ఆడొచ్చి పడిగాను.
పురుగు
పురుగు పడింది అది గట్టుండాలి కాయ శుద్ధంగా.
పురుగు అట్టా శుద్ధంగా ఉండాలి. ఇది కూడా శుద్ధంగానే ఉంది.
మనోడు కాయని
ఇయ్యేమో తెల్లయ్యా.
కాయలు ఎత్తుకు వండుకుంది.
ఇదేందో తీగ వచ్చింది, ఏం తీగ అది?
అది ఆ గబ్బుది. నేను ఎన్ని పీకేసాను, వాడు పీకేరా అల్లుకుంటుంది.
అదేం గబ్బుదా, పిచ్చి చెట్టా? నేను ఇంకా బీరకాయ ఏదో అనుకున్నాను. ఈ గొంగుర గొంగుర కరేపాకు చెట్టు చిన్నగా ఉంది ఆడ.
ఎడన్నా ఎరువు తెచ్చి
ఎరువా? ఇప్పుడు మందులు ఎవరు వేస్తున్నారు?
ఎరువు మన ఆడ కాయ వెనుకొచ్చింది. కాయ తీస్తే లాగ ఇంతలా లద్ది పురుగు దాసరబామాలు ఉంది, నల్లటిది లోపల ఉందా?
కాయ లోపల. అవును, కొన్ని అట్నే ఉంటాయి.
ఈ కాయ అడిగేస్తుంది. ఈ కాయ బొక్క వేసుకొని
చిక్కుడు చెట్టు లాభం లేదు, కొన్ని కూడా కాయలు కాయల, కాయ కూడా ఎండిపోతుంది అంతలా పందిరి పెట్టినా కూడా.
ఇది అంతా ఇప్పుడు పుడుతుంది కిందలా.
జామ చెట్టా పుట్టిన ఇప్పుడు సీజన్ కదా,
కాంతారావు దగాడ తెగ్గొట్టేస్తానంటే ఎంత గూడట
సీజన్ ఎందుకు తెగ్గొట్టేది, అదే ఉంటుంది. అదిగో పిందులు పువ్వులు పూస్తుంటే అదే పడి ఉంటుంది.
గూడ ఎట పూసింది.
నీకేం అడ్డుందే?
ఏం అడ్డం లేదు. పూసాను.
నాలుగైదు పూలే ఉన్నట్టున్నాయిలే.
ఏమంటారు దేవుడి కాడ పెడదాము.
పెట్టు.
మంచి చేసిన అసలు దేవుడి కాడ వేస్తే ఒకటి ఒకటారా.